జై మాదిగా, జై మాదిగా. సాధిద్దాం, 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 సాధిద్దాం. చలో ఢిల్లీ కార్యక్రమం ఆగస్టు 9న జంతర్ మంతర్లో మాదిగల ఉగ్రతమైన ఈ ధర్నా కార్యక్రమానికి మేడ్చల్ నుంచి వందలాదిగా ప్రజలందరూ తరలిరావాలని ఎంఆర్పిఎస్ పిలుపునిచ్చింది. గత మోడీ ప్రభుత్వం 10 సంవత్సరాల కిందట మోసపూరితమైన వాగ్దానం చేసి 100 రోజులలో నేను పార్లమెంట్లో బిల్లు పెట్టి పాస్ చేస్తాన్న మోడీ, ఈ ఎలక్షన్లో కూడా మోసం చేసుకుంటూ వచ్చినావు. ఈ ఎలక్షన్లో కూడా మాదిగ బిడ్డల మోసం చేసి 8 సీట్లు నువ్వు ఇక్కడ ఎంపీ సీట్లు గెలిచినావు. 8 సీట్లు గెలిచినా పార్లమెంటు సమావేశంలో కనీసం ఏబిసిడి వర్గీకరణ కోసం నువ్వు మాటల చర్చ జరగలేకపోవడం చాలా బాధాకరం. అన్ని రాష్ట్రాలలో అసెంబ్లీ సెగ్మెంట్లలో ఈరోజు ఏబిసిడి వర్గీకరణ కోసం బిల్లు పెడితే కేంద్ర ప్రభుత్వము చాలా ఘోరాతి ఘోరంగా ప్రజలను మోసం చేస్తుంది. మాదిగ ఉపకులాల బిడ్డలను ఈరోజు ఏబిసిడి వర్గీకరణ లేక ఎన్నో ఉద్యోగావకాశాలు మేము పోగొట్టుకుంటున్నాం. మోడీ గారు, మీరు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మాదిగలు నా అన్నదమ్ములు, నా మాదిగలు అక్క చెల్లెలు అంటావు. మరి ఈరోజు నువ్వు పార్లమెంటు సమావేశంలో ఎందుకు మరి ఏబిసిడి వర్గీకరణ చేస్తలేవు? మొన్న మొన్న ఎలక్షన్లో ఎల్బీ స్టేడియంలో వచ్చి నేను మాదిగల పక్షాన నేను పెద్దన్న పాత్ర పోషిస్తున్నావు. మరి పెద్దన్న పాత్ర పోషించి మరి కనీసము ప్రస్తుత పార్లమెంట్ సమావేశంలో వర్గీకరణ కోసం మాట్లాడలేని పరిస్థితి. ఈరోజు చట్టం అంటావు, ఏదో అంటావు, అదో అంటావు, ఇదంటావు, మాదిగలను మోసం చేసుకుంటే పబ్బం గడపడమే నువ్వు అధికారం రావడం జరుగుతుంది తప్ప మాదిగలను మోసం చేసుకుంటూ వస్తున్నావు. మేము ఇది 9వ తారీఖు నుంచి తలపెట్టిన మాదిగల దీక్షా కార్యక్రమంతో పార్లమెంటు దద్దరిల్లే విధంగా మాదిగల విశ్వరూపం చూపెడతామని మేము మోడీని హెచ్చరిస్తూ, చలో ఢిల్లీ కార్యక్రమానికి మేడ్చల్ జిల్లా నుంచి కాకుండా 33 జిల్లాల నుంచి కూడా భారీ ఎత్తున ప్రజలందరూ రావాలి. మాదిగ దండోర దెబ్బేందో ఈ మోడీకి చూపెట్టాలని నేను మనవి చేస్తూ ముగించుకుంటున్నాను.
జై మాదిగ! జై మాదిగ! జై పాపన్న నాయకత్వం! మేడి పాపన్న నాయకత్వం!
సాధిద్దాం, సాధిద్దాం.
ఏబిసిడి సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఏబిసిడి సాధిద్దాం.
అందరికీ జై భీమ్. రేపు ఢిల్లీలో తలపెట్టిన మహాధర్నా, దానికి మేడ్చల్ జిల్లా నుంచి అనేకులం మేము బయలుదేరి ముందుకు రావడం జరిగింది మేడి పాపన్న నాయకత్వంలో. మీరు కూడా ప్రతి ఒక్కరు సహకరించి ముందుకు వచ్చి ధర్నాలో పాల్గొనాలని అందరికీ తెలియపరుస్తున్నాము. ఒకటి, మోడీ గారు గత ప్రభుత్వంలో పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి, ఎస్సీ బిల్లు ఏబిసిడి వర్గీకరణ చేస్తామని చెప్పి, పెద్దన్నగా ఉంటానని చెప్పి ఎన్నో మాయమాటలు చెప్పేసి ఎస్సీలను అంటే మాదిగలను ఆయన అవమానపరిచారు ఇప్పటి వరకు అయితే. ఈసారైనా ఆయన కొంచెం మా మీద దయ ఉంచి ఈసారి బిల్లు పెట్టాలని మేము ఢిల్లీలో ధర్నా చేయడానికి రేపు 9వ తారీఖున వస్తున్నాము. అందరూ దీనికి తప్పకుండా సహకరించగలరని మనవి. జై భీమ్.
జై భీమ్.